హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో స్వీట్ లస్సీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ లస్సీని తీసుకుంటే మనకి మంచి ఎనర్జీని ఇస్తుందండి. అలాగే మన బాడీలోని వేడిని తగ్గించే ఒక మంచి సమ్మర్ డ్రింక్ కూడా ఇది. కేవలం 2 మినిట్స్లోనే మనం ఈ లస్సీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దానికోసం నేనైతే ఇక్కడ ఒక కుండను తీసుకున్నానండి. అలాగే కొద్దిగా షుగరు, కొన్ని డ్రై ఫ్రూట్స్ చాప్ చేసి పెట్టుకున్నానండి పైన వేసుకోవడానికి. అలాగే ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ ఒక జార్ తీసుకున్నానండి నేను. ఈ జార్లో అయితే ఒక కప్ పెరుగు వేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే మనము టేస్ట్ కోసం షుగర్ అండి, మన స్వీట్ని బట్టి షుగర్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 3 స్పూన్స్ షుగర్ వేస్తున్నాను. ఇందులోనే నేను ఒక 5-6 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనకి చక్కగా మిక్సీ అయిపోయింది. షుగరు, పెరుగు, ఐస్ క్యూబ్స్ చక్కగా బ్లెండ్ అయిపోయిందండి. దీన్ని అయితే ఇప్పుడు నేను కుండలో పోసుకుంటున్నాను. ఈ లస్సీ కొంచెం చిక్కగానే ఉంటే చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడు కానీ పెరుగు కమ్మగా తీయగా ఉంటే లస్సీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడైతే ఈ లస్సీనంతా ఒకసారి మనం చక్కగా గరిటెతోనే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక గంట సేపు కూల్ అవ్వనివ్వాలండి. ఈ కుండని ఇలా 1 అవర్ పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఈ లస్సీ అనేది చక్కగా మనకి కూల్ అవుతుంది. కుండలో పెట్టుకోవడం వల్ల లస్సీకి మంచి టేస్ట్ కూడా వస్తుందండి. చూడండి, ఇప్పుడైతే 1 అవర్ అయింది. చక్కగా మన లస్సీ కూడా చల్లబడింది. ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకుందామండి. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఈ స్వీట్ లస్సీని తాగితే చాలా బాగుంటుందండి. సమ్మర్లో మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ లస్సీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎంతో క్విక్గా ఈజీగా మనం ఈ లస్సీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఈ లస్సీనంతా 2 గ్లాసుల్లోకి సర్వ్ చేసుకున్నానండి. ఇప్పుడు పైన ఇలా ఫ్రెష్ పాలమీగడ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పైన ఒక్కొక్క స్పూన్ పాలమీగడ వేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఈ లస్సీలోకి ఏ డ్రై ఫ్రూట్స్ అయినా చాప్ చేసి వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొద్దిగా బాదం, జీడిపప్పు, పిస్తా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. చాలా బాగుంటుంది పైన ఇలా వేసుకొని తాగితే. అంతేనండి, లస్సీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చక్కగా గార్నిష్ చేసి మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఈ స్వీట్ లస్సీని ప్రిపేర్ చేసి ఇవ్వండి. అలాగే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా మనం స్వీట్ లస్సీని ప్రిపేర్ చేసి ఇస్తే చాలా బాగుంటుందండి. ఈ ఎండాకాలంలో చల్లగా పిల్లలకి ఈ స్వీట్ లస్సీ చేసి ఇవ్వండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా త్రాగుతారండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.